హలో అండి, నేను doctor Kranthi, senior gynecologist. Pregnant లేడీస్లో సాధారణంగా కనిపించేది కాళ్ళ వాపులు, దాన్ని పీడల్ ఎడిమా అంటారు. ఈ పీడల్ ఎడిమా వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా? చాలామంది లేడీస్, ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళ పేరెంట్స్ కానీ, సార్ మా అమ్మాయికి కాలు వాపులు వచ్చేస్తుంది, దానివల్ల ఏమైనా సమస్యనా అని డౌట్స్ అడుగుతుంటారు, రేస్ చేస్తుంటారు. ఇవాళ మీకు ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. కాళ్ళు వాపులు అనేది ప్రెగ్నెన్సీలో సాధారణమైన విషయమే. ప్రెగ్నెన్సీ అనేది ఫిజియలాజికల్ ప్రాసెస్. ఆ ఫిజియలాజికల్ ప్రాసెస్ అంటే నార్మల్ ప్రాసెస్. ఆ నార్మల్ ప్రాసెస్లో బాడీ అనేది మనకు వాటర్ రిటైన్ చేసుకుంటుంది. ఎంత రిటైన్ చేసుకుంటుంది? ఇంచుమించు ప్రెగ్నెన్సీ నైన్త్ మంత్ వచ్చేసరికి around six to seven litres వరకు ఎక్స్ట్రా, నార్మల్ లేడీస్తో పోలిస్తే ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్స్ట్రా సిక్స్ లీటర్స్ ఉంటుంది. అది ఉమ్మనీరుగా కావచ్చు, బ్లడ్ ఇంప్రూవ్మెంట్లో కావచ్చు, యూట్రస్లో గర్భసంచిలో కావచ్చు, ఇన్ని వాటర్ ఇంప్రూవ్ ఉంటుంది. సో ఈ వాటర్ ఇంప్రూవ్ అనేది ప్లస్ గర్భసంచి పెరిగే కొద్దీ హార్ట్ నుంచి వచ్చే వెజల్స్ కూడా ప్రెస్ చేయడం వల్ల వీనస్ రిటర్న్ అంటే కాళ్ళ నుంచి హార్ట్కి పోయే బ్లడ్ సప్లై తగ్గి కూడా కాలు వాపులు వస్తాయి. సో మనం ఈ కాలు వాపుల గురించి భయపడాల్సిన అవసరమే లేదు. కాకపోతే వాళ్ళకి కాలు వాపుల వల్ల కొద్దిగా బరువుగా అనిపిస్తూ ఉంటుంది కాళ్ళు. ప్లస్ ఈ గ్రాడ్యువల్ ప్రెగ్నెన్సీలో ఎట్లా ఉంటుంది, డే గడిచే కొద్దీ కాలు వాపులు పెరుగుతూ ఉంటాయి. సో దానికి రెగ్యులర్గా వాకింగ్ చేస్తూ ఉండండి ప్రెగ్నెంట్ వాళ్ళు. కూర్చున్నప్పుడు కాళ్ళు ఎక్సర్సైజ్, కాళ్ళు జాపడం కానీ, ఎక్స్టెన్షన్, పాదాలు ఎక్స్టెండ్ చేయడం కానీ చేసుకుంటూ ఉండండి. రొటేట్ కాలు మూమెంట్స్, రొటేట్ కూర్చున్న కాళ్ళు వేలాడి గుమ్మనికి వేలాడదీయకుండా కాళ్ళు ఊపుతూ ఉన్నట్టు, రౌండ్గా తిప్పుతున్నట్టు చేసుకుంటూ ఉండండి. పడుకున్నప్పుడు కాళ్ళు ఎత్తుగా పెట్టుకోండి, కాళ్ళ కింద దిండ్లు పెట్టుకుని పడుకోండి. ఇంకోటి, ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు తిరిగి పడుకోవడం వల్ల కాలు వాపులు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. సో ఈ కాలు వాపుల్లో కూడా కొంతమందికి కొంతమంది డేంజర్ సైన్స్ కూడా చూపిస్తారు కాలు వాపులు ఉన్న వాళ్ళకి. ఎప్పుడన్నా కానీ కాలు వాపులు ప్రెగ్నెన్సీలో గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతా ఇంక్రీజ్ అవుతా పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడన్నా కానీ మన సడన్గా ఇంక్రీజ్ అయిందంటే అది డేంజర్ సైన్. సడన్గా అంటే ఉన్నట్టుండి ఒక త్రీ టు ఫోర్ డేస్లో కానీ అట్లా సడన్గా ఇంక్రీజ్ అయిపోయాయంటే అది డేంజర్ సైన్. అట్లాంటప్పుడు మీ డాక్టర్ని కన్సల్ట్ కాండి. ఎప్పుడు కాలు వాపులు సడన్గా ఇంక్రీజ్ అవుతాయంటే పిఐహెచ్ అంటే ప్రీ ఎక్లాంప్సియా, బీపీస్ ఉన్న వాళ్ళకి, బీపీ ప్రెగ్నెంట్ లేడీస్కి సడన్గా కాలు వాపులు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా కాలు వాపులు ఉన్న వాళ్ళకి కానీ ఏమన్నా కళ్ళు మసకలుగా అనిపించినా కానీ, తలనొప్పి రావడం కానీ, లేకపోతే అప్పర్ అప్పర్ అబ్డామినల్ పెయిన్, ఈ ప్లేస్లో పెయిన్ ఉన్న రైట్ సైడ్, ముఖ్యంగా రైట్ సైడ్ పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ కావాలి. అవన్నీ బీపీ ఉన్నప్పుడు డేంజర్ సైన్స్, అంటే ఫిట్స్ వచ్చే ఛాన్సులు ఉంటాయని అర్థం. సో కాళ్ళు వాపులు ఉన్న వాళ్ళు ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా బీపీ బీపీ చెక్ చేసుకోవడం మంచిది. సో ఇలాంటి కాలు వాపులు నేను చెప్పేది ఈ సడన్గా వచ్చే కాలు వాపులు కాబట్టి, మామూలుగా రెగ్యులర్గా ఉన్న కాలు వాపుల వల్ల ప్రెగ్నెన్సీకి ఏం ప్రాబ్లం, గర్భవతి మదర్స్కి ఏం ప్రాబ్లం లేదు. సార్, ఈ కాలు వాపులు ఎప్పుడు తగ్గుతాయి? ఈ కాలు వాపులు అనేది డెలివరీ అయిన టూ వీక్స్ వరకు ఉండొచ్చు. టూ వీక్స్ లోపల మ్యాక్సిమం తగ్గిపోతాయి. Thank you.